Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా తయారు చేసుకునే బంగాళదుంపతో bajjilu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వేడివేడిగా ఈవినింగ్ స్నాక్లోకి వాళ్ళకి ఇవి చేసి పెట్టివ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అయితే ఈ బంగాళదుంప బజ్జీలను ఎలా తయారు చేసుకోవాలో వీటి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా వీటి కోసం ఒక నాలుగు బంగాళదుంపలను తీసుకొని వాటి తొక్క తీసి వాటిని వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత వీటిని సాల్ట్ వాటర్లోకి వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వాటర్లోకి వేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని మరొక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ శనగపిండి, త్రీ స్పూన్స్ బియ్యపిండి, వన్ స్పూన్ పసుపు, one spoon salt, half spoon కారం, వన్ స్పూన్ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం వాము, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ముందుగా ఇవన్నీ బాగా కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలి. తరువాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ బ్యాటర్ని ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప స్లైసెస్ను శనగపిండిలో డిప్ చేస్తూ వన్ బై వన్ ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగా మనం రెడీ చేసుకున్న స్లైసెస్ అన్నిటినీ కూడా శనగపిండిలో డిప్ చేస్తూ వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని స్లోగా రివర్స్ చేసుకుంటూ ఒక స్టైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం తీసుకున్న అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకుంటూ అవి కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకోవాలి.
చాలా తక్కువ టైంలో మనం ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా తయారు చేసుకుని బంగాళదుంపతో bajjilu రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.